పేదల సంక్షేమం కోసమే జనసేన ఆవిర్భవించిందని నెల్లిమర్ల నియోజకవర్గ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి lokam madhavi పేర్కొన్నారు. మండల కేంద్రం డెంకాడలో నిన్న రాత్రి జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ప్రసంగించిన మాధవి వైసీపీ సర్కార్ పైన, లోకల్ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు పైన విరుచుకుపడ్డారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయాయన్నారు. అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయిందన్నారు. సంక్షేమం పేరిట పేదలకు 100 రూపాయలు ఇచ్చి ఆయా రూపాల్లో 1000 రూపాయలు లాగేస్తున్న ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కిందని ఎద్దేవా చేశారు. దగా మోసానికి అసలు సిసలు చిరునామా జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడును అనకొండతో పోల్చి పలు ఆరోపణలు చేశారు. ఇసుక దోపిడీ, భూమాఫియాలతో బడ్డుకొండ ఓ డాన్గా మారిపోయారని ఆరోపించారు. ఏది ఏమైనప్పటికీ వైసీపీ శకం ముగిసినట్లేనని ఈ సందర్భంగా మాధవి వ్యాఖ్యానించారు. నెల్లిమర్ల నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇస్తే ప్రజలకు అన్ని విధాలా మేలు చేసేందుకు ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నానని ఈ సందర్భంగా మాధవి పేర్కొన్నారు. మీ ఇంటి ఆడబిడ్డగా ఆశీర్వదిస్తే నియోజకవర్గానికి పెద్ద దిక్కుగా మారి అభివృద్ధి, సంక్షేమం అంటే ఏమిటో అన్ని వర్గాల వారికి తెలిసొచ్చేలా చేస్తామన్నారు. వాస్తవానికి నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలను ఇప్పటివరకే సేకరించానని, తన స్థాయిలో సాధ్యమైనటిని పరిష్కారం చూపగలిగారని, ప్రభుత్వ స్థాయిలో పరిష్కరించాల్సిన సమస్యలు కూడా చాలా ఉన్నాయని, ఆ మేరకు నియోజకవర్గ ప్రజలకు తనను ఎమ్మెల్యేగా ఆశీర్వదించాల్సిన ఆవశ్యకత ఉందన్నారు.
వచ్చిన నీరు కూడా కలుషిత నీరు వస్తున్నది మాకు, లేకపోతే ఉప్పు నీరు వస్తున్నది. ఖచ్చితంగా మన నియోజకవర్గంలో నీటి సమస్య తారాస్థాయికి వెళ్ళిపోయింది. దానివల్ల అందులో మినరల్స్, మెటల్స్, ఫ్లోరైడ్స్ ఎక్కువై చాలా మంది జబ్బుల పాలు పడుతున్నారు. మన మత్స్యకార గ్రామాల్లో అయితే గుంతల్లో నీళ్లు పట్టుకుంటున్నారు ఈరోజు, చిన్న చిన్న ముంతలు పెట్టి. ఈ పరిస్థితి మారాలా లేకపోతే అలాగే బతికేద్దామా? మారాలా? ఈ పరిస్థితి మారాలా? మహిళలందరినీ అడుగుతున్నాను, ఖచ్చితంగా నేను మార్చి చూపిస్తాను. మీరు నాకు అవకాశం ఇచ్చిన, నన్ను గెలిపించిన ఏడాది లోపు మన నియోజకవర్గంలో నీటి సమస్య లేకుండా నేను చూసుకుంటాను. ఖచ్చితంగా ప్రతి ఇంటికి కుళాయి రావాలి, కుళాయి నుంచి 24 గంటలు రక్షిత మంచినీరు రావాలి. అది నేను చేసి చూపిస్తాను. అలాగే మురుగు కాలువలు నిర్మించుకుందాం, రోడ్డు వ్యవస్థని బాగు చేసుకుందాం, మంచి ప్రభుత్వంతో ముందుకెళ్దాం. ఇంకా మీ దగ్గర నుంచి 100 రూపాయలు పట్టుకెళ్ళిపోతున్నారు, 1000 రూపాయలు వాళ్ళు దోచుకుంటున్నారు. అర్థమైందా?
మీకు అర్థం అవ్వాలమ్మా, ఇది 10 రూపాయలు మీకిస్తున్నారు, 100 మళ్ళీ మీ దగ్గర నుంచే తీసుకెళ్తున్నారు, 1000 రూపాయలు వాళ్ళు దోచుకుంటున్నారు. ఈ వ్యవస్థ మారాలంటే ఖచ్చితంగా 2024లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి ఓటేయాలి. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి మీరు. మన నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున నేను ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి జనసేన గుర్తు గాజు గ్లాసుకు మీరు ఓటేయాలి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పోటీ చేస్తే సైకిల్ గుర్తుకు ఓటేయాలి. మన నియోజకవర్గంలో సైకిల్ ఉండదు, గాజు గ్లాసు మాత్రమే ఉంటుంది. అందరం కలిసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ.